మనం పాడైపోవటం అది దేవునికి ఇష్టం లేదు. పగ తీర్చుట దేవుని పని, ప్రేమించడం మన పని అంతే. ప్రేమించడం మన పని. మనుషులు మనల్ని హింసించిన వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, కానీ వాడు చావాలని మాత్రం ప్రార్థన చేయకూడదు. దేవుడు శత్రువుని ఇంటికి పిలిచి భోజనం చేయమన్నాడు, కానీ 2 చుక్కలు భోజనంలో ఏంటది? ఈరోజు చాలామంది అలానే చంపుతున్నారు. భార్యలు చాలామంది భర్తలను చంపుతున్నారు. మా అమ్మ యూట్యూబ్ చూస్తుంటే భయం పడుతుంది. ఒకనొక సమయంలో భర్తలు భార్యలను చంపారంటే ఈరోజు భార్యలే భర్తలను చంపుతున్నారంట. ఏమంటే చుక్కలేసి, ఏ చుక్కలయ్యి 2-3 ఇసపొట్లు వేసి ఇంటికి పిలిచి ఇసపొట్లు వేసి భోజనం పెట్టమని కాదు దేవుడు చెబుతుంది. ప్రేమను పంచడం. అలా పంచుతున్నామా? ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధులు పగ తీర్చుకోవచ్చా? ఇంత వాక్యం విన్న తర్వాత ఫైనల్గా మిమ్మల్ని అడుగుతున్నా, పరిశుద్ధులు పగ తీర్చుకోవచ్చా? తీర్చుకోకూడదు. పగ తీర్చుకొనుట ఎవరి పని? దేవుడి పని. ప్రతిఫలం ఇచ్చేది ఎవరు? దేవుడు. మరి మనం ఏం చేయాలి? ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థించాలి, వారి మేలు మనం కోరుకోవాలి. అది మనకు మేలుగా మారుతుంది. రాజుల గ్రంథంలో, బైబిల్ ఎంత తీయద్దు, రాజుల గ్రంథం 2వ గ్రంథంలో మీరు తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. రాజుల 2వ గ్రంథంలో ప్రియులారా 6వ అధ్యాయం మీరు చదువుకోండి. సిరియనులు ప్రియులారా షోమ్రోను పట్టణం మీదకి సైన్యం వస్తారు యుద్ధం చేయడానికి. అప్పుడు దైవజనుడు ఏం చేశాడు తెలుసా? ఆ సైన్యం అంతటిని పిలిచి భోజనం పెట్టండి అబ్బాయి అన్నాడు. ఆ సైన్యం అంతటిని పిలిచి భోజనం పెట్టగానే వాడు కడుపు నిండా తిని తృప్తి పొంది చక్కగా ఇంటికి పోయారంట. ఒరే, ఆకలితో అలమటించిపోయే మనల్ని పిలిచి వాళ్ళ ఇంట్లో వారు ఆతిథ్యం ఇచ్చి మన కడుపు నిండా భోజనం పెట్టి మనం తృప్తిపరిచారు. మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. వీళ్ళని చంపడం, వీళ్ళ మీద యుద్ధం చేయడం మంచిది కాదని చక్కగా ఇంటికి పోయారంట. గట్టిగా క్లాప్స్ కొట్టి దేవుని స్తోత్రం చెల్లించాలి. చదువుకోండి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి ఆ సందర్భం. సైనికులను పిలిచి, శత్రువులను పిలిచి ఇంటికి భోజనం పెట్టాడంట. అది శత్రువులు పిలిచి ఇంటికి భోజనం పెట్టడం అంటే అది మారిపోతారు ఎంతలో శత్రువైనా సరే. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలలు వంచుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు పగ తీర్చుకొనవచ్చా? పగ తీర్చుకొనుట పరిశుద్ధులకు అది తగినదేనా? అమలారా, అయ్యలారా, నా దేవుని ప్రజలారా, నా దేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు సంఘములోనికి మీరు వచ్చారంటే ఆ పరలోకపు వారసత్వాన్ని మీరు పొందుకున్నారు. అది మరలా మీరు పోగొట్టుకోవద్దు. దయచేసి మిమ్మల్ని ప్రేమించి మీకు చేతులు జోడించి చెప్తున్నాను, మరలా ఆ పరలోకపు భాగ్యాన్ని, ఆ వారసత్వాన్ని కోల్పోవద్దు. ఇక్కడికి వచ్చినటువంటి మనము తిరిగి ఇక పరలోకానికి వెళ్ళిపోవాలి. అదే మన నెక్స్ట్ చివరి స్టాప్. అది అమలారా, అయ్యలారా, ఒకవేళ ఎవరి మీదైనా నీకు పగుంటే, ఎవరి మీదైనా నీకు ద్వేషం ఉంటే, ఎవరి మీదైనా నీకు ఒకవేళ కక్షతో నువ్వు ఉంటే, దయచేసి ఈరోజు దేవుడు తన సేవకుడిని నిలవబెట్టుకొని మాట్లాడుతున్నాడు. అమ్మలారా, అయ్యలారా, పగలతో ఎంతకాలం బ్రతుకుతాం? పగలతో ఈరోజు ప్రపంచంలో జరుగుతున్న దారుణ మారణ హోమాలు మనం చూడట్లేదా మన కళ్ళ ముందు? ఎందుకండి మనకు పగలు చెప్పండి? మనం అంతా దేవుని పిల్లలమైనప్పుడు, దేవుడు మనకు తండ్రి అయినప్పుడు, ఆయన గర్భవాసంలో నుంచి వచ్చినటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెములైన మనం పగలు పెట్టుకొని, ప్రతీకారాలు పెట్టుకొని, ద్వేషాలు పెట్టుకొని ఆ కన్న తండ్రి ఏ విధంగా సంతోషపడతారో చెప్పండి అమ్మా. ఈరోజు చూడండి, సంఘాల మధ్యలో, సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులకి సమాధానం లేదు, ప్రేమ లేదు, క్షమాగుణం లేదు. పగలతో ప్రార్థనలు, పగలతో పాటలు, పగలతో పరిచర్యలు, పగలతోనే సంఘాలు నడిపించడం, పగలతో సేవ చేయడం, పగలతో పరిచర్యలు. ఎందుకమ్మా ఇవి? ఇవన్నీ వేస్ట్. పరిశుద్ధులు పగ పెట్టుకొనవచ్చా అనే ప్రశ్నకు బైబిల్ ఆన్సర్ ఇస్తుంది. పరిశుద్ధులు పగ పెట్టుకొనుట వారికి తగదు. పగ తీర్చుకునివాడు దేవుడు, ప్రతిఫలమిచ్చేవాడు దేవుడు. మనం మాత్రం ప్రేమించాలి. అది దేవుడు మనకు చెప్పాడు. అమ్మా, ఎదుటి వారిని ప్రేమిస్తున్నావా, ద్వేషిస్తున్నావా? ఎదుటి వారితో సమాధానంగా ఉంటున్నావా, సమాధానం కోల్పోతున్నావా? ఎదుటివారు ఒక మాట అన్నప్పుడు ఓర్వలేనటువంటి స్థితిలో ఉండి తిరిగి మాటకు మాట, దెబ్బకు దెబ్బ, చెయ్యికి చెయ్యి, కంటికి కన్ను, పంటికి పన్ను అన్నట్టుగా ధర్మశాస్త్రాన్ని ఒకసారి ఏమైనా నెరవేరుస్తున్నావా అనేవాళ్ళు అంటానే ఉంటారు. మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, ద్రోహం చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. నీకు వారికి ఇక భేదం ఏముంది చెప్పు? నువ్వు దేవుని బిడ్డవు కాదా? నువ్వు దేవుని కుమారుడు కాదా? ఒక్కసారి ప్రార్థన చేసుకుందాం. అయ్యా నన్ను క్షమించు నాయన, తండ్రి నన్ను క్షమించు ప్రభా. అయ్యా నాలో ఈ యొక్క లోపం ఉంది నాయన, దయచేసి నన్ను క్షమించయ్యా అని ఒకవేళ లోపం ఎవరిలో ఉంటే వారు దేవుడిని క్షమించమని అడిగితే, ఇదిగో దేవుడు మన మధ్యలోనే ఉన్నాడు ప్రియులారా, మన మధ్యలోనే ఉన్నాడు. అతిక్రమాలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు. ప్రేమలో ఉన్నాయా మన మధ్యలో, పగలున్నాయా? అమ్మా, మన సంఘం ఎదగాలంటే, మన సంఘం విస్తరించాలంటే, మన సంఘం క్షేమాభివృద్ధి పొందాలంటే, దినదిన ప్రవర్ధమానముగా మన సంఘము శాఖోపశాఖలుగా విస్తరించాలంటే సంఘములో ఉన్న మనం అందరము ప్రేమగా ఉండాలి తప్పితే, మనం సమాధానంగా ఉండాలి తప్పితే, ఐక్యముగా ఉండాలి తప్పితే, క్షమాహృదయం కలిగి ఉండాలి తప్పితే, ఎవరిలో ఎవరి మీద పగున్నా సరే ఇక ఈ సంఘము ఎదగదు. ఈ సంఘం ఎదగాలనే ఆశ నీకుంటే, ఈ సంఘం పట్ల బాధ్యత భారం నీకుంటే, నువ్వు ఎవరమైనా సరే, నీ క్యాడర్ ఏదైనా సరే, నువ్వు ఏ పదవిలో ఉన్నా, ఏ అధికారంలో ఉన్నా, నువ్వు ఏ ఉద్యోగంలో ఉన్నా సరే, దేవుని సన్నిధిలో అందరము దాసులమే.
అర్థం చేసుకుందాం, అర్థం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీ ప్రియులుగా, మా ఆత్మీయ బిడ్డలుగా నైనా నీ సన్నిధిలోనికి వచ్చి నీ మాటలు వింటున్నారు ప్రభా. నీవు చెప్పమని రాయించి ఇచ్చినటువంటి మాటలే నీ బిడ్డలకి నేను చెప్పాను ప్రభా. విన్నవారందరూ కూడా ఆ మాటల ప్రకారంగా జీవించే కృప దయచేయమని యేసు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.